హాయ్, హలో ఎవ్రీవన్. ఇది మీరు చూస్తుంది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు ఏరియాలో మనకు ఒక నార్త్ ఈస్ట్ కలిగిన ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. G+1 house ఇది. కొలతలు వచ్చేటప్పటికి 32.6, 46.6, అంటే 168 గజాల్లో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. రెండు రోడ్డులు కార్నర్ హౌస్ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి మనకి కింద one car parking, hall, kitchen, bedroom, attached bathroom అనేది ప్రొవైడింగ్ చేశారు. అలాగే ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్లయితే టూ బెడ్రూమ్స్ వస్తాయండి. మనకి చాలా స్పేసెస్గా, చాలా లగ్జరీగా, చాలా బాగుంది హౌస్ అనేది కూడా. మనం ఇది వచ్చేటప్పటికి G+1 అప్రూవ్డ్తో కట్టిన హౌస్ ఇది. అలాగే మన పైన కూడా ఇంకొక పెంట్ హౌస్ అనేది కూడా వేసుకోవచ్చండి. Present builder ground floor, first floor అనేది కన్స్ట్రక్షన్ చేసిస్తారు. మనకి ఈ హౌస్కి వచ్చేటప్పటికి చాలా మంచి మెటీరియల్తోనే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే మంచినీటి వాటర్తోనే క్యూరింగ్ అనేది కూడా చేశారండి. మనకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. అలాగే మనకి ఇది చూసుకున్నట్లయితే దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,70,00,000 చెప్తున్నారు ఓనరు. మీరు ఏదైనా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కోసం చూస్తున్నట్లయితే స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లస్ షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you all.